నమస్తే అండి కథల నేస్తానికి స్వాగతం ఈరోజు మనం కెఎల్ శైలజా గారు రచించిన మంచి మనసులు అనే ఒక మంచి కుటుంబ కథను విందామండి ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి పెళ్లి ఇంట్లో మామిడాకులు అరటి స్తంభాలు మల్లెపూలు బంతి పూల పరిమళాలు ఇంకా వేడలేదు కొత్త కోడలికి తలకు సాంబ్రాన్ని వేస్తోంది అలివేలు కుర్చీలో కూర్చుని కొంచెం ఇబ్బందిగా చూస్తోంది రమ్య నెలకొకసారైనా తలకు ఇలా సాంబ్రాని పొగ వేసుకుంటే జుట్టు మంచి వాసన వస్తూ ఉంటుంది రమ్య అంది అలివేలు అలాగే అత్తయ్య గారు అని తల ఊపింది రమ్య ఎంతలో టిఫిన్ పెడుతున్నానని వంటావిడ పిలవటంతో రమ్య వంశీతో పాటు రమ్య వాళ్ళ పేరెంట్స్ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు అమ్మా కారం దోశలా అన్నాడు వంశీ ప్లేటు దగ్గరికి లాక్కుంటూ అవును నీకిష్టం కదా అందుకని చేశాం అంది అలివేలు కారం చట్నీలు నెయ్యి వేస్తూ రమ్య ప్లేట్లో నెయ్యి వేయబోతే రమ్య వద్దండి అంది చెయ్యి అడ్డుపెడుతూ అయినా అలివేలు వినకుండా కారం చట్నీలో నెయ్యి వేసుకుంటే కారం తగ్గి రుచిగా ఉంటుంది అంది ఒక స్పూన్ నెయ్యి వేస్తూ రమ్య మౌనంగా ఉండిపోయింది మధ్యాహ్నం ఇయ్యాల వారు కొడుకు కోడలు రెస్ట్ తీసుకుంటూ ఉంటే తను మాత్రం త్వరగా లేచి ఉదయం ఆరేసిన బట్టలను మడతలు వేసి పెట్టింది సాయంత్రం స్నాక్స్కు పచ్చిమిరపకాయల్లో పప్పులు వాము ఉప్పు మిక్సీ వేసిన పొడి కూరబెట్టి రెడీగా ఉంచింది అందరూ లేవగానే శనగపిండి కలిపి బజ్జీలు వేసింది టీ రెడీ చేసింది అయ్యో నేను కూడా చేస్తానండి మీరొక్కరే ఎందుకు చేశారు అత్తయ్య గారు అంది రమ్య నొచ్చుకుంటూ అత్తగారు చేసిన టీ టిఫిన్ చూసి పర్వాలేదులే టిఫిన్ తిని మీరు పార్కుకు వెళ్ళిరండి అంది అలివేలు తనేం కష్టపడలేదన్నట్టు బజ్జీలు బాగున్నాయమ్మా అన్నాడు వంశీ మిరపకాయలను ముందుగా కొంచెం నూనెలో వాడ్చాను వంశీ అలా చేస్తే కారం తగ్గుతుంది ఈసారి నువ్వు చేసినప్పుడు అలా చేయి రమ్య అంది రమ్యతో అలాగేనండి అంది రమ్య గబగబ తలూపుతూ అలా ఇల్లంతా తానే అయ్యి అన్ని పనులు చేస్తున్న విజయపురాలిని చూసి రమ్య వాళ్ళ అమ్మ చాలా సంతోషపడింది అత్తగారింట్లో రమ్య పెద్దగా కష్టపడదు అని ఆమెకు అర్థమయ్యింది రమ్య చెయ్యాలనుకున్నా పనేమీ మిగిల్చడం లేదు అలివేలు కొడుకు కోడలు ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు వేరే వేరే కంపెనీలు కనుక వెళ్ళేటప్పుడు ఒకేసారి వెళ్ళినా తిరిగి వచ్చేటప్పుడు విడివిడిగా వచ్చేవాళ్ళు ఇదిగో రమ్య నీ కబోర్డ్లో బుక్స్ అన్నీ సర్ది పెట్టాను నోట్బుక్స్ విడిగా సర్దాను నువ్వు చూసి ఇంకేమైనా ఉంటే సర్దుకో అంది అలివేలు రమ్యతో ఒక ఆదివారం రోజు రమ్య ఎంఎస్ చేస్తోంది అలివేలు మాటలు విని నువ్వెందుకమ్మా సర్దడం రమ్య సర్దుకుంటుందిలే అన్నాడు వంశీ పోనీలే వంశీ కొంచెం టైం మిగిలితే రమ్య చదువుకుంటుంది కదా అంది అలివేలు రూమ్లోంచి బయటికి వెళ్తూ రమ్య తల వంచుకుని మౌనంగా ఉండిపోయింది రమ్య ఆ సిల్క్ డ్రెస్సును కింద పెట్టకు సిల్క్ పైన కాటన్ డ్రెస్సులు పెడితే అన్నీ జారిపోతాయి ముందు కాటన్ డ్రెస్సులు పెట్టి ఆపైన సిల్క్ డ్రెస్సులు పెడితే జారవు అంది అలివేలు ఒకరోజు రమ్య కబ్బోర్డ్లో బట్టలు సర్దుకుంటూ ఉంటే చేస్తున్న పని ఆపి అలాగేనండి అని పెట్టినవి తీసి మళ్ళీ అన్నీ సర్దింది ఒకంత కినుకుగానే రమ్య ఇంకో రోజు రమ్య మీ రూమ్లో బుక్స్ అన్నీ కిందగోడ పక్కన ఉన్నాయి డ్రెస్సెస్ అన్నీ కుర్చీలో వేలాడుతూ ఉన్నాయి అన్నీ తీసి సర్ది పెట్టుకో ఇంకో పది నిమిషాల్లో పనిపిల్ల మీ రూముకు వచ్చి చిమ్ముతుంది అంది అలివేలు ఫ్రిడ్జ్ సర్దుతూ సోఫాలో కూర్చుని ల్యాప్టాప్ చూస్తున్న రమ్యతో ఒక నిమిషం అలివేలును చూసి అలాగే అత్తయ్య గారు అని లేచి వెళ్ళి గబగబా అన్నీ ఒకవైపుగా సర్ది మళ్లీ వచ్చి ల్యాప్టాప్ తీసుకుంది రమ్య అలా కోడలికి పనిలో సలహాలు చెప్తూ కోడలిని కష్టపెట్టకుండా పనులన్నీ చేస్తూ రమ్య చిన్నపిల్ల కదా అని అన్ని విషయాల్లో సహాయం చేస్తూ కోడలిని ముచ్చటగా చూసుకుంటూ అలా చేయడం తన బాధ్యతగా భావించుకుని సంతోషపడుతూ ఉంది అలివేలు ఇంకా అపార్ట్మెంట్ వాళ్లతో రమ్య గురించి గొప్పగా చెప్పుకుంటూ బంధువులందరి దగ్గర రమ్యను పొగుడుతూ అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు రమ్య ఎంత మంచి అమ్మాయో గడగడ చెబుతూ ఉండేది కానీ అత్తగారు తనే అన్ని పనులు చేశానని అనిపించుకోవడానికి పనులన్నీ చేస్తూ అడగకుండానే అన్ని విషయాల్లో జోక్యం చేసుకుని అన్నీ తనకే తెలిసినట్లుగా అలా చేయండి ఎలా చేయండి అని చెబుతూ ఉంటుంది అని కోడలు తన గురించి అనుకుంటూ ఉందని కొంచెం కూడా ఊహించడం లేదు అలివేలు తనలాగా కాదు కోడలు ప్రైవసీ కోరుకుంటూ ఉందని మాత్రం ఎప్పటికీ తెలుసుకోలేదు రమ్య తన విసుకును బయటికి కనపడకుండా గడుపుకొస్తూ ఉంది అలా రెండు సంవత్సరాలు గడిచాయి ఒకరోజు ఫ్రిడ్జ్లో కూరలు తీస్తున్న రమ్యతో అలివేలు రమ్య పచ్చి కొబ్బరి చెప్పలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి కావలసినప్పుడు ఒక గంట ముందు బయటపెడితే సులభంగా కొబ్బరి ఊడి వస్తుంది అంది పచ్చిమిర్చి తొడిమలు తీస్తూ మా పెళ్ళయి రెండు సంవత్సరాలైనా ఇంకా మీరు నాకు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు కూరలు కడగడానికి సింకు దగ్గరికి వెళుతూ అంది రమ్య అలివేలి మొహం కత్తి వేటుకు రక్తపు చుక్కలేనట్టుగా పాలిపోయింది కాసేపు సోఫాలో అలాగే కూర్చుండిపోయింది చేష్టలుడిగినట్లు నిజమే కదా తానెందుకు అలా చెప్తోంది తాను తప్పు చేస్తోందా అడగంది చెప్పడం పొరపాటేనా ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత రెస్ట్ తీసుకునే సమయంలో అలివేలుకు కంటి మీద కునుకురాలేదు మనసు గతంలోకి తొంగిచూస్తోంది అలివేలు పెద్దగా చదువుకోలేదు అమ్మగారింట్లో ఎవరు ఏ పని చెప్పినా కాదనకుండా చేసేది అత్తింట్లో కూడా అంతే అలివేలు తోడికోడలు అత్తగారికి మేనకోడలు అందుకని తోడికోడలకి అత్తగారు ఏ పని చెప్పేవారు కాదు అలివేలు అదంతా ఏమీ ఆలోచించేది కాదు తలంచుకుని పనిచేస్తూ ఉండేది అత్తగారు అలివేలుతో తక్కువగా అది రాజసంగా మాట్లాడుతూ మేనకోడలిని పక్కన కూర్చోపెట్టుకుని కబుర్లు చెప్తూ ఉండేది అలివేలుకు ఒంటరితనంగా అనిపించేది చిరుతిండ్లు కూడా అలివేలుకు తెలియకుండా మేనగోడలికి ఇస్తూ ఉండేది అత్తగారు అలివేలు చూసి చూడనట్లు ఉండేది అలివేలు చూలింత బాలింత అయినా కూడా అత్తగారు ఇస్తే తినడమే తప్ప తనకై తాను తీసుకుని తినేది కాదు పల్లెటూరు నుండి వచ్చిన తోడికోడలు కారం పచ్చళ్ళు బాగా తినేది అలివేలుకు నెయ్యి లేకుండా అంత కారంగా ఉన్న పచ్చళ్ళు తినడం ఇబ్బందిగా ఉండేది అందరూ భోజనానికి కూర్చున్నప్పుడు మొహమాటంగానే నెయ్యి వేయమని అడిగితే నెయ్యి అంట ఆ లోపల గూట్లో ఉంది తీసివేయమ్మా చిన్న కోడలికి అని దీర్ఘం తీస్తూ అనేది అత్తగారు మేనగోడలితో అందరి ముందు ఆమె అలా చెప్తుంటే అలివేలుకు ఇబ్బందిగా ఉండేది ఇంటికి వచ్చిన బంధువులు అలివేలు పట్ల అత్తగారు నిర్లక్ష్య ధోరణితో ఉండడం గమనించినా ఆమె నోటికి జడిసి ఎవరు ఇదేమిటి అని అడిగేవారు కాదు అత్తగారు చూడకుండా అలివేలును సముదాయిస్తూ ఉండేవారు అలివేలు అత్తగారు గురించి ఎవరికీ ఏమీ చెప్పేది కాదు కొన్ని వంటలు చేసే పద్ధతిలో కిటుకులు కూడా అలివేలుకు చెప్పకుండా మేనగోడలికి రహస్యంగా చెప్తుండేది అత్తగారు పల్లెటూరులో అందరి ముందు అలివేలుకు గర్వం ఎక్కువ అందుకే ఎవరితో మాట్లాడదని చెప్తూ ఉండేది అలివేలుకు చీరలు బంగారం వాళ్లమ్మ వాళ్ళు ఎక్కువగా ఇచ్చినందున అత్తగారికి తక్కువగా ఉండటం వలన అలివేలును చూసి ఉక్రోషపడేది ఇవేమీ తెలియక అత్తగారు ఎందుకు వేరు చేస్తుందో అర్థం కాక అలివేలు నలిగిపోతూ ఉండేది తాను మేనగోడలు కాకపోవటం తన పొరపాట అనుకుంటూ ఉండేది అలా అడుగడుగునా అత్త ఇంట్లో అలివేలు ఇబ్బంది పడి ఉన్నందున తనపై కావాలని ద్వేషం పెంచుకున్న అత్తగారిని చూస్తూ పెరిగిన అలివేలు తన కోడలిని తాను ఒక స్నేహితురాలుగా ముచ్చట్లు మాట్లాడుకుంటూ చూసుకోవాలని అన్ని పనులు చేసి పెడుతూ వంటలో తనకు తెలిసిన మెలకువలన్నీ చెప్పాలని సలహాలు సూచనలు ఇస్తూ ఇబ్బంది పెట్టకుండా ఉండాలని మనసులో అనుకుంటూ ఉండేది అందుకే కొడుకు పెళ్ళవగానే రమ్యను ఆప్యాయంగా చూసుకోవడం మొదలుపెట్టింది కానీ అది రమ్యకు కష్టంగా ఉంటుందని ఆలోచించలేకపోయింది అలా చాలాసేపు ఆలోచిస్తూ కూర్చున్న అలివేలు మూడు గంటలకు ఇంటికి వచ్చిన రమ్యను చూడగానే అయ్యో ఎంత ఎండలో వచ్చావెందుకు రమ్య ఒక గంట ఆగి రావలసింది అంటూ పల్చటి మజ్జిగలో నిమ్మకాయ ఉప్పు కొత్తిమీర వేసి తెచ్చి ఇచ్చింది రమ్య తనను ఎదిరించి మాట్లాడింది రమ్యను దూరంగా ఉంచాలి అని అలివేలు ఆలోచించలేదు ఆ రోజు సాయంత్రం వచ్చిన పెద్దమ్మ కూతురు ఉమను చూసి మధ్యాహ్నం రమ్య మాటల వల్ల పడిన ఇబ్బందిని పూర్తిగా మరిచిపోయి మళ్ళీ మామూలుగానే పనిచేస్తూ ఉమతో బంధువులందరి సంగతులు మాట్లాడుతూ ఇంట్లో పనంతా ఇంతకు ముందులాగానే చేస్తూ ఉండిపోయింది రెండు రోజులు గడిచేసరికి ఇంట్లో పరిస్థితి అర్థమైంది ఉమకు అలివేలు రమ్యకు ఏదో ఒక సలహా చెబుతూనే ఉంది తను గబగబా పనిచేస్తుంది అయ్యో రమ్య పైజమాకు ఇస్త్రీ లేదు ఉండు ఐదు నిమిషాల్లో ఇస్త్రీ చేసిస్తా అంటూ స్నానానికి వెళ్ళడానికి సోఫా మీద రమ్య వేసుకున్న పైజామా తీసుకువెళ్ళి ఐరన్ చేసి తెచ్చింది రమ్య ఉదయం వెళ్ళేటప్పుడు మధ్యాహ్నం లంచ్ బాక్స్తో పాటు సాయంత్రం స్నాక్స్ కూడా పండ్లు లాంటివి ఏవో పెట్టి ఇస్తూ ఉంటుంది అలివేలు రమ్య ఒక్కో రోజు తింటోంది ఒక్కో రోజు వెనక్కి తెచ్చేస్తుంది అది చూసి అయ్యో తినలేదే అంటూ వాపోతున్న అలివేలును వింతగా చూసింది ఉమా రమ్య ఏమీ అనకుండా అలా ఒకసారి చూసి వెళ్ళిపోయింది ఆ చూపులో కొంచెం విసుగు కూడా ఉందా అనిపించింది ఉమకు ఇద్దరి మధ్య ఏదో ఇబ్బంది ఉందని అనిపించింది పాపం అలివేలు పనిచేసి కూడా నిర్లక్ష్యానికి గురవుతుంది అని బాధపడింది ఉమ అందుకే ఆ రోజు ఉదయం కొడుకు కోడలు బయటికి వెళ్లిన తరువాత అలివేలుతో అలివేలు ఈ విషయం తెలుసా అనంతపురం జిల్లాలో కదిరి దగ్గర బయలులో ఏడు ఎకరాల్లో తిమ్మమ్మ మరిమురాను ఉందట అది గిన్నిస్ బుక్లో కూడా ఎక్కిందట అంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉమా అవునా అంది ఏమాత్రం ఉత్సాహం చూపించకుండా అలివేలు మళ్లీ కొద్దిసేపటికి అలివేలు కోడలిని ఎంత బాగా చూసుకుంటున్నావే అంది ఉమా అలివేలు చిన్నగా నవ్వింది కానీ అందులో సంతోషం కనిపించలేదు ఉమకు అంతకు ముందు ఫోన్ చేసినప్పుడు కోడలిని బాగా చూసుకుంటున్నావా అని అడిగితే తను కోడలికి ఏ పనులు ఎంత బాగా చేస్తున్నది గలగల చెప్తుండేది ఇప్పుడు ఆమె నవ్వులో నిర్లిప్త కనిపిస్తోంది అలివేలు అత్తింట్లో ఎలా నిర్లక్ష్యానికి గురయ్యిందో అలివేలు చెప్పిన దానికంటే ఎక్కువగానే తెలుసు ఉమకు వీళ్ళు వెళ్ళినప్పుడు గమనిస్తూ ఉండేవాళ్లు వియ్యపురాలిని ఏమీ అనలేక మౌనంగా కళ్ళనీళ్లు పెట్టుకునేది అలివేలు వాళ్ల అమ్మ ఇప్పుడు తన కోడలి దగ్గర కూడా అలివేలుకు ఇబ్బందిగానే ఉందా అనిపించింది అందుకే అలివేలు ఇబ్బందిని కనుక్కుని ఆ ఇబ్బందిని తను కొంచెమైనా తీర్చే ప్రయత్నం చెయ్యాలనుకుంది ఉమ నువ్వు చక్కగా చూసుకుంటున్నావు బాగానే ఉంది కాని నువ్వు అలా చేస్తున్నందుకు రమ్య సంతోషపడుతుందా లేదా అని ఎప్పుడైనా గమనించావా ఉమ మాటలు పూర్తవ్వకుండానే అలివేలు కళ్లల్లో నీళ్లు తిరిగాయి కళ్ళనీళ్లు తుడుచుకుంది కానీ ఏమీ చెప్పలేదు నువ్వేమీ చెప్పొద్దు గాని రమ్యకు ఇష్టముందా లేదా అని గమనించి చేసుకో లోపం లేని వాళ్ళు లోకంలో ఉండరట అయినా నువ్వు కూడా అయ్యావు కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉండు వాళ్లకు ఏదైనా అవసరమై అడిగితే కాదనకుండా చెప్పు అంతవరకు చాలు కదా వాళ్లను ఇబ్బంది పెట్టకు అలివేలు భుజం మీద చెయ్యి వేసి అనునయంగా అంది ఉమ అవును అలాగే చెయ్యాలి అన్నట్లు మెల్లగా తల ఊపింది అలివేలు ఆ రోజు సాయంత్రం రమ్య దగ్గరకు వెళ్ళి మాటల మధ్యలో రమ్య అలివేలు నువ్వు అడిగినా అడక్కున్నా నువ్వు విన్నా వినకున్నా ఏదో ఒకటి చెబుతూనే ఉంటుంది నీకు విసుగుగా లేదా అంది నవ్వుతూ ఉమ రమ్య ఒక్క నిమిషం ఉమ వైపు చూసి చిన్నగా నవ్వింది కాని ఏమీ చెప్పలేదు రమ్య అలివేలు వాళ్ళ అమ్మవారింట్లో అందరితో నవ్వుతూ గలగల మాట్లాడుతూ తిరిగేది కానీ అలివేలు అత్తగారు అలివేలుతో ముక్త సరిగా మాట్లాడుతూ మేనకోడలైన తన పెద్ద కోడలితో మాత్రం ఎక్కువగా మాట్లాడుతూ అన్ని విషయాలు ఆ కోడలికే చెబుతూ తిండి తిప్పలు కూడా సరిగా పెట్టకుండా అలివేలును వేరుగా చూసింది అందుకే అలివేలు తన కోడలికి తాను పడ్డ కష్టాలు రాకూడదని నిన్నొక స్నేహితురాలుగా చూసుకోవాలని నిన్ను అభిమానంగా చూస్తూ నీకు ఇష్టముందో లేదో గమనించుకోకుండా నీకు సహాయం చేయాలనే ఉద్దేశంతో నీ పర్సనల్ పనుల్లో కూడా జోక్యం చేసుకుంటోంది అంతేగాని నిన్ను అదుపులో పెట్టాలని కాదు తాను చెయ్యకుంటే ఎలా అనుకుంటుందే గాని అలా చేయడం వల్ల తనను అరుసుగా చూస్తున్నారని గాని నువ్వు ఇబ్బంది పడుతున్నావని గాని తను గమనించుకోవడం లేదు నువ్వు పనిచేసే అవసరం లేదు కానీ అలివేలును నిర్లక్ష్యం చేయకు అదెవరికీ చెప్పుకోదు మనమే గమనించుకోవాలి అని చెబుతూ కళ్ళు తుడుచుకుంది ఉమ ఆమె మాటలు పూర్తయ్యేటప్పటికీ రమ్యకు విషయం నెమ్మదిగా అర్థమైంది సారీ అత్తయ్య మా అత్తయ్య ఎప్పుడు ఏదో ఒకటి చెబుతూనే ఉంటారని అనుకుంటున్నాను గాని ఇలా ఒంటరితనం పోగొట్టుకోవడానికని అనుకోలేదు మొన్న అత్తయ్యను విసుక్కున్నాను కూడా ఎప్పుడు ఏదో ఒక సలహా ఇస్తూ ఉంటారని ఎంత బాధపడ్డారో కదా మొదట్నుంచి నేను కూడా కొంచెం ఫ్రెండ్లీగా ఉండి ఉండాల్సింది ఇక మీదట అత్తయ్యను నేను సంతోషంగా ఉంచుతాను మీరు దిగులు పడొద్దు అంటూ ఉమ చేతి మీద చెయ్యి వేసింది రమ్య సరేనా అన్నట్లు కొద్దిసేపటికి ఇద్దరూ తీరుకున్నారు ఆ రోజు రాత్రి వంట చేసేటప్పుడు ఉల్లిపాయల బుట్ట తీసిన అలివేలు అయ్యో ఒక ఉల్లిగడ్డ ఇందులో రోజు మనం ఉల్లిగడ్డ తీస్తున్నప్పుడల్లా బుట్టలో ఏమైనా పాడైపోయినవి ఉన్నాయేమో అని గమనిస్తూ ఉండాలి రమ్య అంటూ ఆ పాడైపోయిన ఉల్లిగడ్డను డస్ట్బిన్లో వేసింది అక్కడే చపాతీలు కాలుస్తున్న రమ్య చెడు చెడువాసన వస్తే గాని మనం కనుక్కోలేకపోతున్నాం మీరన్నట్లు ఎప్పటికప్పుడు గమనించుకుంటే బాగుంటుంది ఇక నుంచి నేను కూడా రెగ్యులర్గా చూస్తానులేండి అంది అలివేలు వైపు చూస్తూ రమ్య మాటలకు అలివేలు ముందు ఆశ్చర్యపోయింది తర్వాత సంతోషపడింది రమ్య కలుపుగోలుగా మాట్లాడడం చూసి ఇదంతా చూస్తున్న ఉమా అమ్మయ్యా వీళ్ళ మంచి మనసుల్లో అరమరికలు లేకుండా చేయగలిగాను అనుకుంది తేలికపడిన మనస్సుతో కథ సమాప్తం మరిన్ని కొత్త కథలు వినడానికి తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదములు